Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో ఇప్పుడే పూజ అయితే చేసేసుకున్నాను. లినీషమ్మకి స్నానం చేసి ఉయ్యాలలో వేసేసాను యథావిధంగా. తనైతే ఆడుతుంది, అరుస్తుంది, ఏ పడుకొని పోయింది. సో ప్లస్ నాకు ఇప్పుడైతే ఇంకా నేను టిఫిన్ రెడీ చేయాలి. చట్నీ ఉంది. సో రుబ్బట్లు వేస్తాను అనుకుంటున్నాను అనమాట. రుబ్బట్లకి ఉల్లిపాయ ఒక రెండు కోసేసి దాని మీద జీలకర్ర ఉల్లిపాయలు వేస్తే బాగుంటుంది అని చెప్పేసి అలా వేస్తున్నా. రుబ్బు తీస్తా ఫస్ట్. ఇదిగోండి వేసేసాను. రుబ్బట్టేసి దాని మీద ఉల్లిపాయలు వేసాను. మరి జీలకర్ర వేయలేదు, రెండు పక్కలు వేసాను. ఇప్పుడు ఇంకా రుబ్బు కలపాలి తీసి. పాపకి తినిపిస్తున్నా. మా ఆయన అయితే తినేశారు. పాపకి స్నానం కూడా చేయించాను, అట్లు ఏగుతుండే. ఇక్కడ చూడండి కుప్ప ఉన్నాయి. మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత వెంటనే మడత పెట్టుకుంటాను. అవి అయితే బట్టలు చాలా ఉన్నాయి. నేను వేసాను రేవు, అవి ఈరోజు తీసాను అనమాట. రేవు అంటే ఉతకడం లేండి, ఇంకేదో అనుకోకండి. మా ఊత పదం అంటారు కదా, కొన్ని పదాలు అలా వస్తూ ఉంటాయి అనమాట. చట్నీ, టమాటా చట్నీ. బాబా. సో ఇంకా వంట అయితే చేసేసుకున్నాను ఈరోజు. వేగంగా అయిపోయింది. మీకు చూపించడం కూడా నాకు అవ్వలేదు. మా అక్కతో ఫోన్లో మాట్లాడుతుండి చేస్తాను అనమాట ఈరోజు అయితే మాత్రము. ఎలాగో పిల్లలు పడుకుంది, పాప ఇందాక లేనిష పడుకుంది, ఇప్పుడు లేచిపోయింది. టైం అయితే ఇంకా పన్నెండు అవుతుందన్నమాట. వంకాయ టమాటీ కూర, మజ్జిగ రుద్దేశాను, అన్నం పెట్టాను. అమ్మా పద, కాఫీ చేసావా నన్ను? పద నువ్వు పద. ఇద్దరు పిల్లలతో ఆడుకోవడమే, చెమట్లు ఎక్కిపోయాను చూసారా ఈరోజు మార్నింగ్ నుంచి. ఇంకా నో రెస్ట్. ఇంకా పిల్లలు కూడా లేచిపోయారు, ఇప్పుడు అసలు రెస్ట్ ఉండదు. ఇలా జరిగింది ఇప్పటి వరకు. ఇక్కడ నుంచి ఇంకా పిల్లలతో టైం స్పెండ్ చేసుకోవడమే, వాళ్ళని ఆడిపిస్తూ ఆడుకొని హ్యాపీగా గడిపడమే. బీరాయ్ ఏమా ఏ తనే రాసింది, ఇంకా బీ కూడా రాసింది. Good girl. C C Roy. నేను అసలు ఎప్పుడు నేర్పిలేదు పాపకి, ఎందుకు గొప్పలు కానీ.
C
సరే ఓకే లైన్గా రాయ్. డి రాయ్, డి రాయ్,
G G F L
Roy Roy వేంగా మరి. లేదు లేదు లేదు. ఈ రాసావా? Good girl. D D D D Roy, D Roy.
D G
ఎఫ్ రాసావు, డియో డి రాయ్, డి రాయ్ అమ్మ, డి డి రాయ్.
B C C
A B C తర్వాత డి, డి ఎక్కడ రాయాలి?
E K
D నీట్గా రాయ్.
D
D D ఎలా రాస్తారు?
D
గుర్తు రావట్లేదా?
అమ్మ ఎలుగు.
రాయి నువ్వు. అదేంది? ఓకే, D
H M I
EF G రాయాలి, జీ రాయాలి. అయ్యి అప్పుడే <laughs> గుడ్ గర్ల్. నెక్స్ట్
Baba
మనం ఇలా ఎంకరేజ్ చేస్తుంటే వాళ్ళు రాస్తూ ఉంటారు కదా, అందుకే ఇంకా తను miss చేసినా కూడా ఓకే రాయు, ఎలాగోకలాగా రావడం కావాలి అని చెప్పేసి నేను మెచ్చుకుంటున్నాను అనమాట.
Miss Miss English
ఏంటది రాస్తున్నావు?
Tutora
కానీ ఎప్పుడూ నేర్పించలేదు అసలు నేను పాపకి. బట్ గ్రేట్, మామూలుగా చెప్తూ ఉంటాను అనమాట నోట్తోని, కానీ ట్యాబ్లో మాత్రం చూసుకుంటూ ఉంటుంది. ఏంటది?
Gaga Jama Acha
ఏంటది? హెచ్చా? మళ్ళీ చెరపనా రాస్తావా?
చదవనేనా అది చదవ.
నీట్గా రాస్తావా? నాన్న ఎంత మెచ్చుకుంటారు తెలుసా ఇప్పుడు నువ్వు ఇన్నోటి రాసావు కదా.
No, no, అది.